నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా అధికారం మారడంతో వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఎవరైతే గతంలో కొంత తప్పులకు పాల్పడ్డాడో అక్రమార్కుల గుండెల్లో కొంత రైలు పరిగెడుతున్నాయని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ నేతలుగా చెప్పుకుంటూ దొరికిందల్లా దోచుకున్న నేతలు ఎప్పటికప్పుడు తమ గుట్టు బయటపడుతుందా అన్న భయాందోళనకు గురవుతున్నారు. సో ఇలాగే భయాందోళనలో భయపడుతున్న గులాబీ పార్టీ అనుబంధ కార్మిక విభాగం గుర్తించినటువంటి జీహెచ్ఎంసీ గులాబీ యూనియన్ నేత ఒకరు కొద్ది రోజుల క్రితం సచివాలయంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి బొకే ఇచ్చి కొంత శుభాకాంక్షలు చెప్పినట్టుగా కూడా సమాచారం అందుతుంది. ఈ క్రమంలోనే తాను బీఆర్ఎస్ పార్టీ కార్మిక విభాగంలో పనిచేస్తున్నానని, కాంగ్రెస్ పార్టీలో చేరాలని భావిస్తున్నట్లు కూడా సదరు గులాబీ యూనియన్ నేత ఆ చెప్పుకున్నట్లుగా కూడా కొంత తెలుస్తోంది. బదులుగా మంత్రి మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ కథలు చాలా ఉన్నాయి, అవన్నీ తేలాకే మీరు ఏ పార్టీలోనైనా చేరవచ్చు అని చెప్పేసి కొంత చురకలు పెట్టినట్టుగా కూడా కొంత సమాచారం అందుతుంది. దీంతో సదరు గులాబీ యూనియన్ నేతలు అక్కడి నుంచి జారుకున్నట్లు కూడా కొంత సమాచారం. సో ఈ రకంగా ఒక పార్టీ నుంచి మరొక రాజకీయ పార్టీకి పవర్ మార్పిడి జరిగితే వెంటనే పవర్లో ఉన్నటువంటి పార్టీలో చేరితే తమ ఆగడాలకు ఎవరు ప్రశ్నించారని భావిస్తూ కాంగ్రెస్ గూటికి చేరేందుకు సిద్ధమవుతున్నటువంటి బీఆర్ఎస్ నేతల పట్ల కొంత కాంగ్రెస్ పార్టీ అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి కొందరు జీహెచ్ఎంసీ ఉద్యోగులు అదేవిధంగా కార్మిక నేతలే కొంత వ్యాఖ్యానిస్తున్నటువంటి పరిస్థితి. గులాబీ పార్టీ నేతనంటూ కూడా చెప్పగానే మంత్రి ఉత్తమ్ ఘాటుగా స్పందించడం కూడా కొంత జీహెచ్ఎంసీ యూనియన్లపై సర్కారు నిఘా పెట్టిందన్న అంశం కూడా కొంత దీనికి బలం చేకూరుస్తున్నటువంటి పరిస్థితి. సో జీహెచ్ఎంసీలోని దాదాపు అన్ని విభాగాలకు సంబంధించి కార్యాలయాల్లో అవినీతిలో కూరుకుపోయాయని కొంత వాదన వినిపిస్తున్నటువంటి పరిస్థితి. కొందరు బల్దియా ఉద్యోగులు యూనియన్ నేతల ముసుగులో పాటు ఉద్యోగులను దోచుకున్నట్లుగా కూడా తీవ్ర స్థాయిలో ఆరోపణలు ఉన్నాయి. సో ఈ క్రమంలో తాను ఆశించిన అక్రమార్జన చేసుకోవాలంటే మాత్రం అధికార పార్టీలో ఉంటే తప్ప సాధ్యం కాదని భావించినటువంటి పదేళ్ల గులాబీ పార్టీలో భజన చేసినటువంటి నేతలు ఇప్పుడు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. సో ముఖ్యంగా ఇక్కడ కొన్ని యూనియన్లోని నేతలు పెద్దగా కొంత అయితే విద్యావంతులు కాకపోయినా కూడా సబ్జెక్టు పరంగా పెద్ద నాలెడ్జ్ లేకపోయినా కూడా కార్మికులు ఉద్యోగులకు సంబంధించి సమస్యలంటూ అధికారులను బెదిరిస్తుంటారని చెప్పేసి కొంత సమాచారం. ఈ క్రమంలో అధికార పార్టీలో ఉంటే మంత్రులు ఇతర ప్రజాప్రతినిధుల పేర్లు చెప్తూ కాలం గడిపేయచ్చు అని చెప్పేసి కూడా భావించే ఇప్పుడు గులాబీ పార్టీ నుంచి పవర్ కాంగ్రెస్ పార్టీకి మారడంతో ఆ పార్టీ వైపు చూస్తున్నారనేది కొంత జీహెచ్ఎంసీలో హాట్ టాపిక్గా మారింది. ఏదేమైనా కూడా ప్రస్తుతం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చినటువంటి చేసినటువంటి కామెంట్స్ అయితే గులాబీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి గతంలో తప్పిదాలు చేసిన వారు అందరి గుండెల్లో కొంత రైలు పరిగెడుతుందని చెప్పి స్పష్టంగా చెప్పొచ్చు. మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి హ్యాష్ ట్యాగ్.